డిఎస్సి వాయిదా పడుతుంది, టెట్ పరీక్ష నిర్వహిస్తారు అని యూట్యూబ్లో రోజు ఊదరగొట్టే 1.25 లక్ష వీడియోలు లాంటిదే ఇది కూడా అని చెప్పి వీడియోని పూర్తిగా చూడకుండా మాత్రం స్కిప్ చేయకండి. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసిన తర్వాత మాత్రమే అర్థమవుతుంది మీకు ఇక డిఎస్సి టెట్కి సంబంధించి మీరు ఏ టెన్షన్ పడనవసరం లేదని. Very good morning dear aspirants. DSC కనీసం ఒక్క 6 నెలలు వాయిదా పడాలి, టెట్ పరీక్ష మళ్ళీ నిర్వహించి కొత్తగా బీఈడి పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ కూడా టెట్ పరీక్ష నిర్వహించి ఈ డిఎస్సిలో అవకాశం కల్పించాలి అని కోరుకుంటున్న లక్షలాది అభ్యర్థులందరికీ పెద్ద ఊరటనే చెప్పాలి. ఎందుకంటే టెట్ పరీక్ష మళ్ళీ నిర్వహించాలని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసు వేసినంత మాత్రాన్ని ఏమన్నా టెట్ మళ్ళీ నిర్వహించేస్తారా, లేక డిఎస్సికి ఒక 6 నెలలు ఏమన్నా వాయిదా ఇచ్చేస్తారా అని నిరాశపడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కోర్టులో కేసు వేసినంత మాత్రాన టెట్ 100కి 100% టెట్ నిర్వహించేసి డిఎస్సి ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించుకున్న 45 రోజుల కాలపరిమితి కాకుండా ఖచ్చితంగా 100కి 100% 6 నెలలు ఇచ్చేస్తారని నేను చెప్పను. కానీ అలా ఇవ్వడానికి 90% అవకాశాలు ఉన్నాయి. చాలామంది అభ్యర్థులలో అంటే టెట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే టెట్ కోసం, డిఎస్సి వాయిదా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే వాళ్ళు ఒక పక్క ఆశ ఉంటుంది, టెట్ నిర్వహిస్తే బాగుండును, డిఎస్సి 6 నెలలు గడివిస్తే బాగుండును అని. సేమ్ టైం వీళ్ళకి నిరాశ కూడా ఉంటుంది. ఎంతమంది అభ్యర్థులు ఎన్ని రకాల పరీక్షల కోసం కోర్టుల్లో వేయడం లేదు, ప్రభుత్వాలు తాము అనుకున్నట్టే జరిపించేస్తున్నాయి తప్ప ఎప్పుడైనా వాయిదా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా, లేక అభ్యర్థుల మాటని మన్నించి గౌరవించిన సందర్భాలు ఉన్నాయా అని నిరాశపడుతున్నారు. కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. గత వీడియోకి ఎవరో ఒక అభ్యర్థి ఈ కామెంట్ పెట్టారు, గ్రూప్ 2 వేరు డిఎస్సి వేరు అని. నేను ఆ వీడియోలో నేను చెప్పింది కూడా అదే, గ్రూప్ 2 వేరు డిఎస్సి వేరు అనే స్పష్టంగా చెప్పాను నేను. గ్రూప్ 2 అనేది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తుంది. డిఎస్సి అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే అది పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉన్నది, విద్యాశాఖ చేతిలో ఉన్నది. ఇప్పటికే అనేక సార్లు గ్రూప్ 1 ఎగ్జామ్లో గోల్మాల్ జరిగాయని, ఇంటర్వ్యూలు జరపకూడదని, పరీక్ష రద్దు చేయాలని అనేక సార్లు అనేక మంది కోర్టులో వేశారు. చాలా సందర్భాల్లో ఆ పరీక్షలు రద్దు చేసి మళ్ళీ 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 నిర్వహించారు. మరి మీకు గుర్తుందో లేదో, గ్రూప్ 1 ఎగ్జామ్ని రిపీటెడ్గా నిర్వహించారు. ఒకసారి నిర్వహించిన మెయిన్స్ని క్యాన్సిల్ చేసి మరీ నిర్వహించారు. కోర్టు చాలాసార్లు తీర్పు ఇచ్చింది, ఇంటర్వ్యూస్ కూడా ఆపమని. ఇంటర్వ్యూస్ ఆపిన సందర్భాలు ఉన్నాయి, జరిగిన ఇంటర్వ్యూస్ క్యాన్సిల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి మొన్న గ్రూప్ 2 ఎందుకు వారం రోజుల పాటు విద్యార్థులంతా కూడా అభ్యర్థులంతా కూడా రోడ్డుకెక్కి ఆడా మగ తేడా లేకుండా ఏదో ఒక రకంగా వాయిదా ఇస్తే బాగుండును, చదువుకుంటాము అని నానా యాతనలో పడ్డారు కదా. మరి అప్పుడెందుకు వాయిదా వేయలేదు? అప్పుడే స్పందించిన ప్రభుత్వం ఇప్పుడు స్పందిస్తుందా? అప్పుడు ఎందుకు స్పందించలేదు అంటే ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది ఫిబ్రవరిలో జరిగింది. తర్వాత వివిధ కారణాల వల్ల అనేక సార్లు వాయిదా ఇచ్చారు. అంటే ఒక్కసారి కానీ 2 సార్లు కానీ వాయిదా అయితే మాత్రం ఇంచుమించుగా సంవత్సర కాలం పాటు వాయిదా ఇచ్చారు దానికి.
సంవత్సరం కాలం పాటు వాయిదా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాయిదా కావాలని కొంతమంది అభ్యర్థులు అడిగారు. కానీ ఆ అభ్యర్థుల్ని తప్పు పట్టలేము. ఎలా తప్పు పడతాం? అందరికీ కూడా చక్కగా ఏసీ రూమ్లో కూర్చుని బుక్ పట్టుకు చదువుకుంటే వెనకాల జరుగుబాటు జరిగిపోయే పరిస్థితులు ఏమి ఉండవు. కానీ కొన్ని లక్షల మంది అభ్యర్థుల్లో కొన్ని వందల రకాల సమస్యలు ఉంటాయి. అన్ని సమస్యలను పరిగణలోకి తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక వర్గానికి న్యాయం చేయాలనుకుంటే ఇంకొక వర్గానికి అన్యాయం జరుగుతుంది. అందుకే ప్రభుత్వం ఏదో ఒక డిసిషన్ తీసేసుకొని దాని మీద స్టాండ్ బై ఉంటుంది. కానీ ఇక్కడ మ్యాక్సిమం ఎక్కువ సార్లు 99% కూడా ప్రభుత్వం విద్యార్థుల తరపునే నిలబడుతుంది. గ్రూప్ 2 విషయంలో ఏమైందంటే ఒక రాజ్యాంగబద్ధ సంస్థకి ప్రభుత్వం సలహా ఇవ్వగలదే తప్ప నిర్ణయం తీసుకోలేదు. ఖచ్చితంగా ఏపీపీఎస్సీ చైర్మన్ ఒక నిర్ణయం మీద నిలబడ్డాక దానిని మార్చే రైట్ ప్రభుత్వానికి లేదు. ఏపీపీఎస్సీ చైర్మన్లు కూడా జనరల్గా కన్సిడర్ చేస్తారు, ప్రభుత్వం చెప్పింది కన్సిడర్ చేస్తారు. కానీ వారం రోజుల్లో ఎగ్జామ్ పెట్టుకొని మొత్తం అన్ని రెడీ అయిపోయిన తర్వాత వెనక్కి తగ్గడానికి ఏపీపీఎస్సీ చైర్మన్ ఇష్టపడలేదు. ఇక్కడ పరిస్థితి అలా కాదు. డిఎస్సి 7 సంవత్సరాల తర్వాత 2018లో వచ్చిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత డిఎస్సి వచ్చింది. గడువేమో కేవలం 45 రోజులు, సిలబస్ ఏమో ఇక హిమాలయ పర్వతాలంతా. అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందంటే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అనగానే ఒక ప్లేట్ నిండా పంచభక్ష పరమాన్నాలు పెట్టినంత ఆనందపడిపోయారు అభ్యర్థులంతా కూడా. తీరా ఆ ప్లేట్ ఎదురుగుండా పెట్టి ఈ ప్లేట్ని రెండే రెండు నిమిషాల్లో ఖాళీ చేసేయాలి అంటే వాళ్ళు కక్కలేక మింగలేక ఒక అయోమయం పరిస్థితి వాళ్ళకి. భోజనం తినడానికి కనీసం ఒక 20 నిమిషాలు టైం ఇస్తేనే కదా మీరు వడ్డించినవన్నీ కూడా ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తినగలరు. పంచభక్ష పరమాన్నాలన్నీ వడ్డించి ఒక్కసారి నోట్లో కుక్కేస్తానంటే అవి అరగక నోట్లో అడ్డం పడి చచ్చిపోతాం కదా. అభ్యర్థుల మానసిక స్థితి కూడా అదే ప్రస్తుతం. గత వీడియోలో ఒక అభ్యర్థి ఈ విధంగా కామెంట్ పెట్టారు. ముందే చెప్తున్నాను నేను, కామెంట్ పెట్టిన అభ్యర్థిని నేను తప్పు పట్టపోవడం లేదు. మనం ఇప్పటికే చాలాసార్లు అనుకున్నాం, లక్షలాది మంది అభ్యర్థులు ఉన్నారు, అందరిది ఒకే రకం సమస్య కాదు. కొంతమంది అభ్యర్థులు దాదాపు 10 ఏళ్ల క్రితమే టెట్ క్వాలిఫై అయిపోయి ఏ కొద్ది మార్కుల్లోనూ గత డిఎస్సి నోటిఫికేషన్లో ఉద్యోగం తప్పి అప్పటి నుంచి చాలా కసిగా కష్టపడి చదువుకుంటూ ఎప్పుడు డిఎస్సి వస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. బహుశా నేను అనుకోవడం అలాంటి అభ్యర్థుల్లో ఈ కామెంట్ పెట్టిన అభ్యర్థి కూడా ఒకరై ఉంటారు. వాళ్ళని తప్పు పట్టలేము. ఏదో ఉద్యోగం చేసుకుంటూ రోజులో మిగిలిన ఆ కాస్త టైంని ఆ పుస్తకాలు పట్టుకుని శ్రద్ధగా చదువుకుని విశ్రాంతి అనేది పక్కన పెట్టేసి ఏళ్ల తరబడి కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. కానీ అలాంటి అభ్యర్థులను కూడా ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, అన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు కదా, ఇంకొక 6 నెలలు, ఇంకొక 6 నెలల కోసం దయచేసి బాధపడకండి. ఒక ఉద్యోగం కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారో అది మీకే తెలుస్తుంది కదా. మిగిలిన అభ్యర్థులందరికీ అదే పరిస్థితి. ఆ అభ్యర్థి ఏమంటున్నారంటే, ఫస్ట్ నుంచి గవర్నమెంట్ చెప్తూనే ఉంది కదా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ ఇస్తాము అని, గత నవంబర్లోనే సిలబస్ ఇచ్చారు కదా. కానీ ఒక్కటి చెప్పండి, ప్రభుత్వం ఏదైనా ప్రకటిస్తే అనుకున్న ప్రకారం 100% తన షెడ్యూల్కి కంప్లీట్ చేయగలదా? ఈ జనవరిలో కొత్త గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్స్ అన్నారు, వచ్చాయా?
ఎందుకంటే ప్రభుత్వాలకు కూడా 1.25 లక్ష సమస్యలు ఉంటాయి. మన అభ్యర్థులకి ఎలా సమస్యలు ఉంటాయో అలాగే ప్రభుత్వాలకు కూడా 1.25 లక్ష సమస్యలు ఉంటాయి. అలాంటప్పుడు ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగాన్ని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ రోజులో దొరికిన ఏదో టైము కాస్త ఒక గంట పుస్తకం తీయగలిగే అభ్యర్థులు వాళ్ళు ఏమనుకుంటారు, నోటిఫికేషన్ రాకుండా సెలవు పెట్టేస్తే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఏంటి? యాక్చువల్గా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కి సంబంధించి నిబంధన ఉంటుంది, ఏంటంటే 45 రోజులు టైం ఇవ్వాలి అని. కానీ ఆ నిబంధన ఎప్పుడు అప్లై అవ్వాలి? ప్రతి సంవత్సరం సివిల్ సర్వీసెస్ లాగా నోటిఫికేషన్స్ ఇస్తుంటే అప్లై అవ్వాలి. ఏది 7 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పుడు 45 రోజులంటే అక్కడ ఇచ్చిన సిలబస్లో కనీసం 1/4 అయినా ప్రాపర్గా పూర్తి చేయగలరా? డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకైతే హోప్ ఉంది, ఖచ్చితంగా గవర్నమెంట్ దిగొస్తుంది, గ్రూప్ 2 లాగా ఏపీపీఎస్సి చేతిలో ఉంది, ఇది మా చేతిలో లేదు అని ప్రభుత్వం తప్పించుకోవడానికి కూడా లేదు కదా, ఇది ప్రభుత్వం చేతిలోనే ఉంది కదా అని. నిన్నటిదాకా టెట్ వాళ్ళ పరిస్థితి అయితే మరీ ఘోరం. అసలు టెట్ నిర్వహిస్తారా, నిర్వహించే అవకాశం ఉందా అని. ప్రతి ఏడాదికి కాపోయినా కనీసం 2 సంవత్సరాలకు ఒకసారైనా డిఎస్సి వస్తుంటే వీళ్ళంత బాధపడాల్సిన పని లేదు. కానీ నోటిఫికేషన్ వచ్చేదే 7-8 ఏళ్లకు ఒకసారి. కానీ నిన్న కోర్టులో కేసు వేసిన తర్వాత మాత్రం ఈ అభ్యర్థులంతా ఒకసారి ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇక్కడ అభ్యర్థుల అలసత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది అభ్యర్థులు మాత్రం వాళ్ళకు వాయిదా పడాలనే ఆశ ఎంత ఉన్నా కూడా చాలా తెలివిగా ఆలోచించి ఉన్న తక్కువ టైంని 40 రోజుల 45 రోజుల ఈ టైంలో ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసుకోకుండా చకచకా ప్రిపరేషన్ కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాయిదా పడితే రివిజన్స్లోకి వెళ్ళిపోతారు. కానీ చాలా ఎక్కువ శాతం మంది అభ్యర్థులు ఎలా ఉంటారంటే వాయిదా పడాలన్న ఆశ చాలా తీవ్రంగా ఉంటుంది. పుస్తకం ముందు కూర్చుంటే ఒక్కటే టెన్షన్, ఒక్కటి బుర్రలోకి ఎక్కదు. ఎవరైనా ఏదైనా అద్భుతం చేసి వాయిదా వేయించేస్తే అప్పుడు ప్రశాంతంగా చదువుకుందాము అనుకుంటారు. అంతే తప్ప వాయిదా కోసం వీళ్ళ రోజులో వీళ్ళు టెన్షన్ పడే టైంలో ఒక్క 10 నిమిషాలు కూడా కేటాయించరు. అసలు కేటాయించక్కర్లేదు, ప్రశాంతంగా చదువుకుంటూ పోయే వాళ్ళకి సమస్యలే లేవు. వాయిదా పడితే వినియోగించుకుంటారు, పడకపోతే చదివిందంతా రాస్తారు. టెన్షన్ పడి టైం పాడు చేసుకునే అభ్యర్థుల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. 3 రోజుల క్రితం నేను చెప్పాను వీడియోలో, మీ సమస్య బాధ మీలో మీరు మదన పడిపోయి వాయిదా పడితే బాగుండు అని 100 సార్లు యూట్యూబ్ చూసి వీడియోలు నొక్కితే వాయిదాలు పడిపోవు. మీ ప్రయత్నం మీరు చేయాలి కదా. Get the job academy అనేది పేపర్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ పడితే మీకు అందించడము, లేకపోతే మిమ్మల్ని కంగారు పెట్టడమో చేయట్లేదు. మీ తరపున నిలబడతాము, మీకోసం నిజాయితీగా మనస్ఫూర్తిగా ఒక ప్రయత్నం చేస్తాము అని చెప్పాము. కానీ స్పందించింది ఎవరు? ఇప్పటికొచ్చి వాట్సాప్కి రాసిన లెటర్స్ ఎంతమందో తెలుసా? కేవలం 36 మంది.
7,000కు పైగా అభ్యర్థులు ఈ వీడియో చూస్తే కేవలం 36 మంది లెటర్స్ రాసి పంపించారు. నాకు తెలిసి ఆ చూసిన 7,000 మందిలో కనీసం 5,000కు పైగా వాయిదా కావాలి, టెట్ కావాలి అని కోరుకునే వాళ్లే ఉన్నారు. ప్రతి అభ్యర్థి అనుకునేది ఏంటంటే, నేను తప్ప మిగిలిన వాళ్ళంతా ఈ పని చేసేస్తారు, ఇంక నేను కూడా చేయాల్సిన అవసరం ఏముంది, నలుగురితో నారాయణ అని వాయిదా పడితే మనం కూడా ఆ వాయిదాని ఎంజాయ్ చేయొచ్చు అని. అదృష్టం బాగుండి టెట్ పెట్టాలి అని కోర్టులో పిటిషన్ పడింది. ఒకవేళ పడకపోతే మళ్ళీ ఇంకో 7 ఏళ్ళు ఎదురు చూడాల్సిందే. గత వీడియోకి ఒక అభ్యర్థి కామెంట్ పెట్టారు, మ్యామ్ మీకు అర్థమవుతుంది మా బాధ, కానీ లీడర్స్కే అర్థం కావట్లేదు అని. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి ఉంది. ప్రస్తుతం మీకు అంటే డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఈ డిఎస్సియే జీవితం. ఇది గెలిచారంటే జీవితంలో ఒక అపూర్వమైన సక్సెస్ సాధించినట్టే. కానీ లీడర్స్కి అలా కాదే, వాళ్ళకి 1,90,000 సమస్యలు ఉంటాయి, వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా. అలాంటి ప్రజా సమస్యలలో మీ సమస్యను ప్రయారిటీగా వాళ్ళు గుర్తించాలి. గుర్తించాలి అంటే గుర్తించేలా మీరు చేయగలగాలి. Get the job academy director Ramesh sir ఇంకా మెంబర్స్లో కొంతమందికి ప్రజాప్రతినిధులు కానివ్వండి, గవర్నమెంట్ పీపీస్ కానివ్వండి, వీళ్ళతో పరిచయాలు ఉన్నాయి. అందుకే సార్ ఏమనుకున్నారంటే అభ్యర్థుల విజ్ఞప్తుల్ని వీళ్ల ద్వారా ప్రభుత్వ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళాలి. అదొక్కటి మాత్రం చేస్తే సరిపోదు. మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఆయన మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్కి ఒక విజ్ఞప్తిని పంపించండి. ఆ విజ్ఞప్తి ఎలా ఉండాలంటే, మాకు వాయిదా ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని 4 సార్లు రాస్తే ఇవ్వరు, వాళ్ళని కదిలించాలి. మీరు మెయిల్ పెట్టడంతో పాటు నేను గత వీడియోలోని కూడా కింద telegram లింక్ ఇచ్చాను, ఈ వీడియోలో కూడా ఇస్తున్నాను. ఆ telegram లింక్ ద్వారా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయినప్పుడు మీకు లెటర్ పీడిఎఫ్ ఉంటుంది. అందులో ఆ పీడిఎఫ్ ప్రింట్ తీయించుకోగలిగే వాళ్ళు తీయించుకొని కింద మీ ఊరు, పేరు, సంతకం పెట్టండి. ఇదేమి మీ ఆస్తులు రాయించుకోవడానికి ఖాళీ పేపర్ మీద సంతకం పెట్టి మా అకాడమీకి పంపించమంటలేదు. మీ జీవితకాలపు ఆస్తి, మీ జీవితకాలపు కళ అయిన డిఎస్సిని మీరు సాధించుకోవడానికి మీ బాధనంతా మేము లెటర్లో వ్యక్తపరిచాం. మన telegram గ్రూప్లో ఈ లెటర్ పీడిఎఫ్ ఉంటుంది. దీనిని కాపీ చేసుకుని మీ మెయిల్ నుంచి ఇందాక చెప్పిన లోకేష్ గారి అడ్రస్కి పెట్టండి, మెయిల్ అడ్రస్కి పెట్టండి. దానితో పాటు ఒక కాపీని మన అకాడమీ వాట్సాప్కి పంపించండి. ఒకవేళ లోకేష్ గారు తెలుగు మీద కంటే కూడా ఇంగ్లీష్ మీద మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి కనుక లెటర్ ఇంగ్లీష్లో పెడితే బాగుంటుంది అనుకుంటే ఇంగ్లీష్ లెటర్ పీడిఎఫ్ను కూడా మన telegram గ్రూప్లో ఉంచాం. ప్రయత్నం చేయకుండా ఏ పనులు అవ్వవు, అది గుర్తుంచుకోండి. పక్క వాళ్ళు చేసేస్తారు, దానివల్ల మనం లాభం పొందుదాం అనుకోవద్దు. అలాగని చదవడం మానేసి ఈ వాయిదా కోసం ఎదురు చూస్తూ లెటర్లు రాసుకుంటూ కూర్చోమనడం లేదు. అందువల్లే మీకు పీడిఎఫ్ కాపీని గ్రూప్లోకి పంపించాం. అయితే 5 నిమిషాల పని. ఈ పని అయిపోయిన తర్వాత చాలా సంతృప్తిగా చదువుకోండి. ఏ విధమైన టెన్షన్లు మైండ్లోకి రానివ్వద్దు. చదవడం సంగతి మీరు చూసుకోండి. మీకు అవసరమైన ముఖ్యమైన మెటీరియల్ని అందించడం, టెట్ నిర్వహించి డిఎస్సి వాయిదా పడడానికి కావలసిన అన్ని ప్రయత్నాలు 100% చిత్తశుద్ధితో చేయడం మా పని.
మే 4వ తారీఖు గుర్తుపెట్టుకోండి. మే 4వ తారీఖు నుండి అంటే శుక్రవారం నుండి యూట్యూబ్లో కంపల్సరీ క్లాసెస్ అప్లోడ్ అవుతాయి. టెట్ నిర్వహణ వాయిదా, డిఎస్సి వాయిదా అనే సమస్యలు వదిలేసి పూర్తిగా క్లాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. 100కి 90% టెట్ నిర్వహణకి, డిఎస్సి వాయిదాకి ఖచ్చితంగా అవకాశం ఉంది. మొన్నటిదాకా డిఎస్సి వాయిదాకు మాత్రమే అవకాశం ఉండేది. కానీ ఎప్పుడైతే హైకోర్టులో పిటిషన్ పడిందో టెట్ నిర్వహణకు కూడా ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అభ్యర్థుల హోప్ అనేది ఎలా ఉండాలంటే, వాయిదా పడుతుంది అంటే మరింత కాన్ఫిడెంట్గా ఉన్న టైంని టెన్షన్స్ పక్కకు తీసేసి ఉత్సాహంగా చదవడానికి వినియోగించుకోవాలి తప్ప, వాయిదా పడుతుంది కనుక ఈరోజు ఒక సినిమా చూసి వచ్చేద్దాం, ఈరోజు సరదాగా ఏదైనా ఎంజాయ్ చేసి వచ్చేద్దాం అనేలా మాత్రం ఉండకూడదు. అలాంటి వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు వాయిదా పడినా ఒకటే. జరిగిపోతున్న ప్రతిరోజు కూడా ఒక్కొక్క మార్కు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. దానిని ఒడిసి పట్టుకుని చదువుకున్న వాళ్ళు మాత్రమే ఆ మార్కు సంపాదించుకోగలుగుతారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దానివల్ల అత్యంత నాణ్యమైన మెటీరియల్ మీకు యూట్యూబ్ ద్వారా డైలీ అందుతూనే ఉంటుంది మే 4 నుండి. ఓకే ఆస్పిరెంట్స్, ఈ రోజు నుంచి నో టెన్షన్స్, ఓన్లీ స్టడీస్.